హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
చిన్నారులు చక్కగా ముస్తాబై ఆ కోలాటాన్ని ప్రదర్శిస్తున్నారు. వాళ్ళు కొట్టుకుంటున్నారో కోలాటం చేస్తున్నారో కూడా తెలియట్లే. ముందుకు ముందుకు తీసుకెళ్లవలసిందిగా శకటాన్ని కోరుతున్నాం. తదుపరి పంపిణీ సంస్థ వారి శకటం. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు మరియు దీర్ఘ ప్రగతి పథంతో ముందుకు దూసుకుపోతుంది. పిఎం సూర్యఘర్ ముక్తి బిజిలీ యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారంతో పిఎం సూర్యఘర్ ముక్తి బిజిలీ యోజన ద్వారా గృహ గృహ వినియోగదారులకు నెలకు నీటుకు ఉపాధిని కల్పించేందుకు, ఇంధన భద్రతను మెరుగుపరిచి భారతదేశం యొక్క కార్బన్ ఉద్గారాల నియంత్రణ లక్షణాలను నెలకొల్పుటకు కూడా సహాయపడుతూ ఉంది. వేల ఐదు అప్లికేషన్లు సూర్యఘర్ పోర్టల్లో నమోదు చేయబడ్డాయి. వీటిలో ఎనిమిది ఆ శకటం మీద పెట్టారు. చక్కగా పని మన ముందుకు రాబోతుంది ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ వారి శకటం.
శకటాలు ఇక్కడ మన ముందు మన విశాఖ నగర అభివృద్ధి అలా కాకుండా ప్రతి రంగం కూడా అభివృద్ధి పదంలో పయనిస్తోంది అని చెప్పడానికి సంకేతంగా ఈ రోజు శకటాల ప్రదర్శన జరుగుతోంది.
తదుపరి మన ముందుకు ఎయిట్ పాయింట్ ఎయిట్ టూ ఎకరా హౌస్ హోటల్, స్థానిక మరియు అంతర్జాతీయ భోజన సహాయంతో ప్రతిపాదించడం జరిగింది. ఇప్పుడు కూడా పర్యాటక పరిహారమైన కైలాస్ గిరిపై నేచర్ కాటేజెస్ మరియు రివాల్వింగ్ రెస్టారెంట్ తో కూడిన ఈసీఓ టూరిజం మరియు ఆతిథ్య రంగ ప్రాజెక్టులో సుమారు రెండు కోట్ల.
విశాఖపట్నం జిల్లా అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా విశాఖ మహానగరంలో ముఖ్యంగా మన పోలీస్ బ్యారక్స్ గ్రౌండ్స్లో జరుగుతున్నటువంటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అనేక సంవత్సరాలుగా పరాయి పాలనలో ఉన్నటువంటి భారతమాత విశృంఖలాల్ని తెంపి మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ అంబేద్కర్ వంటి మహనీయుల యొక్క కృషి మూలంగా ఈవేళ మనం స్వేచ్ఛ జీవన వాతావరణంలో జీవిస్తున్నామంటే దీని అంతటికి కూడా ప్రజాస్వామ్యం అన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తి మూలంగా మనం ఇంత ఆనందంగా ఉంటున్నాం. ప్రతి భారతీయుడు ఈవేళ Honourable Prime Minister of India Shri Narendra Modi గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలు సుఖశాంతులతో, సంపదలతో ఆరోగ్యంగా ఉంటున్నారని, దానికి ప్రతి ఒక్కరి కృషి కూడా కారణమని ఈ సందర్భంగా నేను యావత్ ప్రజానీకానికి ఒక పద్మశ్రీ పురస్కార గ్రహీతగా నా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, యువకులు నిరంతరం కూడా దేశ సేవలో భాగస్వాములై ముందు నా దేశం తర్వాత నేను అన్నటువంటి ఒక కాన్సెప్ట్ని ప్రజల్లోకి మనం తీసుకెళ్ళగలిగితే ఆ రోజున ఈ దేశం సుస్థిరంగా, ఈ దేశం సౌభాగ్యంగా, ఈ దేశం సుసంపన్నంగా ఉంటుందని భావిస్తూ మరొకసారి నేను దేశ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మన నగర ప్రాంత ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ.